అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరికి జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. అది ఒక్కొక్కరికి నెరవేరని కలగానే మిగిలిపోతుంది. అలాంటి వారికి దైవ బలం తోడై ఉండాలి. అయితే ఆ సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి ఏ స్వామి వారి యొక్క క్షేత్రాన్ని దర్శించుకోవాలి? ఒక్కసారి ఆ స్వామివారిని దర్శించుకుని సంకల్పం చెప్పుకుని వచ్చిన తర్వాత చాలా త్వరగా సొంతింటిని కట్టుకుని తిరిగి మళ్ళీ మొక్కులు చెల్లించుకున్న భక్తులు లక్షల్లో ఉన్నారు. ఆ దేవస్థానం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ను మీరు మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒకే ఒక్క లైకే నాకు నా వీడియో ఇంకొంతమందికి చేరటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేను ఇంకో వీడియో చేయడానికి ఇంట్రెస్టింగ్గా నాకు ఉంటుంది. మీరు నాకు ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు. ఇక వీడియోలోకి వెళ్దాం. సొంతింటి కలను తీర్చే ఇప్పటి వరకు ఎక్కడా చూడని దేవాలయం అది. అదే Bhuvarahaswami దేవాలయం. Mysore లోని కృష్ణరాజుపేటలో Kallahalli అనే గ్రామం ఉంది. ఈ దేవాలయం హేమావతి నది ఒడ్డున ఉంది. మరియు ఈ ఆలయంలో స్వామివారిని ప్రళయవారహస్వామి అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామివారు ఎలా వెలిశారో చూద్దాం. Hoyasalaraju మూడవ Veerabhallala కథను తెలుసుకుందాం. Kallahalli అనే చిన్న అందమైన పచ్చని దట్టమైన అటవీ పల్లెటూరు ఉండేది. అక్కడ మైసంగి అనే ఋషి ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ ప్రాంతంలో చెట్లు కొడుతూ ఉన్నారు. కూలీలు ఆ చెట్లను కొట్టి అక్కడ అడవి జంతువుల యొక్క ప్రశాంతతను దెబ్బతీసేవారు. ఒకరోజు Hoyasalaraju మూడో Veerabhallala తన సైనికులతో వేటకు బయలుదేరాడు. అతను గొప్ప దైవభక్తుడు. అలా వెళుతూ వెళుతూ అడవిలో దారి తప్పి అలసి సొలసి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. మహారాజు ఆ చెట్టు కింద నిద్రిస్తున్నప్పుడు తెల్లని అందమైన కుందేళ్లు గుంపులు గుంపులుగా బయటకు రాసాగాయి. ప్రశాంతంగా వెళుతున్న కుందేళ్లను అడవి కుక్కలు చూశాయి. కుక్కల మంద కుందేళ్లను వెంబడించసాగాయి. ఇంకేముంది, వేటాడటం మొదలుపెట్టాయి. అలా కుందేళ్లు కుక్కలు అడవిలో ముందుకు వెళుతూ వెళుతూ కుందేళ్లు ఒక ఎత్తైన ప్రదేశాన్ని చేరుకున్నాయి. అక్కడ ఒక ఋషి ఆశ్రమం ఉంది. వేట కుక్కల నుండి తప్పించుకోవటానికి కుందేళ్ల మంద ఒక కొండపైకి వెళ్ళి దాక్కున్నాయి. కొంత సమయానికి వేట కుక్కలు కుందేళ్ల గుంపు నుండి తప్పించుకోవడానికి శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆ రాజు ఈ వింతను గమనించాడు. ఈ సంఘటన ఒక మాయాజాలంగా అనిపించింది మహారాజు గారికి. అక్కడ ఏదో వింత ఉందని అనిపించింది మహారాజుకు. కొంత దూరం వెళ్ళగానే కుక్కలు కుందేళ్లకు విధేయులుగా మారిపోయాయి. తన సైన్యాన్ని పిలిపించి అక్కడ తవ్వమని ఆదేశాలు జారీ చేశారు మహారాజు గారు. సైనికులు తవ్వడం ప్రారంభించారు. అప్పుడు సైనికులకు వరాహస్వామి తలభాగం మాత్రమే కనిపించింది. సైనికులకు మిగిలిన భాగం కనిపించలేదు. అందువల్ల మహారాజు ఒక భాగం మాత్రమే కనిపించింది, మిగిలిన భాగం కోసం కొండను మొత్తం తవ్వేయండి అని చెప్పి మొత్తం కొండను తవ్వించారు. సైనికులు వరాహస్వామి వారి యొక్క పూర్తి విగ్రహాన్ని బయటకు తీశారు. రాజా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయటం ప్రారంభించారు. బల్లాలరాజు గారి మరణానంతరం దేవాలయం ఆ తర్వాత ఆ ఆలయం చాలా సంవత్సరాలుగా నిస్సహాయంగా ఉంది. దాదాపు ఎనిమిది నుండి పది సంవత్సరాల క్రితం దుబాయ్ నుండి వచ్చిన పారిశ్రామికవేత్త శ్రీ చంద్రశేఖర్ అనే వ్యక్తికి చాలా కాలంగా కలలో తనను కలవరపెడుతున్న భారీ వరాహస్వామి విగ్రహం కోసం వెతుకుతూ భారతదేశానికి వచ్చాడు. తన కలలో చూసిన విగ్రహాన్ని వెతుక్కుంటూ భారతదేశాన్ని సందర్శించాడు. ఆయన దాని గురించి ప్రజలతో మాట్లాడాడు మరియు వారిలో చాలామంది ఆయన్ను వివిధ వరాహస్వామి ఆలయానికి తీసుకువెళ్లారు. ఆయన చాలాసార్లు నిరాశ చెంది దుబాయ్కి తిరిగి రావాల్సి వచ్చింది. నిరంతరం వెతికిన తర్వాత ఆ విగ్రహం గురించి సమాచారం అందింది. ఆలయం శిథిలావస్థలో ఉన్నందున విగ్రహాన్ని దుమ్ము నుంచి కాపాడటానికి తెల్లటి వస్త్రంతో కప్పారు. నిరంతరం కోరటంతో పరకాల మఠం పూజారి మరియు కమిటీ సభ్యులు విగ్రహాన్ని తెరిచి చూపించాల్సి వచ్చింది. అది చూసిన తర్వాత ఆయన తన కలలో చూస్తున్నది ఇదేనని నిర్ధారించుకుని ఆలయాన్ని పునరుద్ధరించడానికి ముందుకొచ్చారు. ఆలయ పునరుద్ధరణ ప్రారంభానికి ఆయన యాభై లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. శ్రీ బాలకృష్ణ వంటి వారు కూడా ఆయనతో కలిసి పది లక్షల విరా విరాళాలు ఇచ్చారు. ఆలయ నిర్మాణం చాలా సులభం. ఈ దీర్ఘచతురస్రాకార భవనం గ్రానైట్ రాతి బ్లాకులతో నిర్మించబడింది. ప్రస్తుతం దీనికి రెండు యూనిట్లు ఉన్నాయి. గర్భగుడి మరియు ఒక చిన్న హాలు. ముందు భాగంలో ఒకటి మరియు పక్కన ఒకటి, రెండు ద్వారాలు ఉన్నాయి. ఆలయం ఇంకా నిర్మాణంలో ఉంది. ఆలయం ముందు భాగంలో దేవనాగరి శాసనం ఉన్న రాతి పలక ఉంది. ఇది ఆలయం గురించి మనకు తెలియజేస్తూ ఉంది. అయితే ఈ దేవస్థానం విలేజ్ మధ్యలో ఉంది కాబట్టి కుదిరినంత వరకు మన సొంత వెహికల్స్లోనే రావటం మంచిది. బస్ సర్వీసు సౌకర్యాలు కూడా ఉన్నాయి. ప్రతిరోజు ఓపెన్ అయి ఉంటాయి. ఉదయం మాత్రం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు, తరువాత మూడు గంటల నుండి ఏడు గంటల వరకు ఈ గుడి తెరిచి ఉంటుంది. మధ్యాహ్నం అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఇక్కడ మూల విరాట్ గురించి పురాణాల్లో ఏమని చెప్పబడిందంటే, శ్రీహరి తన భార్యను తొడ మీద కూర్చోబెట్టుకుని ముత్యాల పోగులు ఆభరణాలు ఇస్తున్నట్లు పురాణాల్లో చెప్పబడింది. అయితే ఎవరైతే ఈవిడ దర్శనాన్ని చేసుకుంటారో వాళ్ళు నిత్య సుమంగళులుగా ఉంటారు. జగత్పురుషుడైన నారాయణుడు, జగన్మాత అయిన భూదేవి భూవరాహ రూపంలో ఇక్కడ వెలసారు. ఇక్కడ పూజ అభిషేకం చేయించుకోవాలంటే హేమావతి నదిలో స్నానం చేసి ఆలయంలోనికి వచ్చి పూజ చేయించుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఇక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా అక్కడ గుడి బయటే ఉంటాయి. ఇవి మన ఇంటి వద్ద నుండి తీసుకువెళ్ళేవి కాదండి. ఒకటి ఇటుక, రెండోది మట్టి. సైటు ఉండి ఇల్లు కట్టుకోవాలన్నా కోరిక ఉన్నవాళ్ళు, లేదా సైటు ఉండి ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్నవాళ్ళు, లేదా సైటు ఉండి ఇల్లు కట్టుకోవడం మధ్యలో ఆగిపోయిన వారు ఇటుకలతో పూజ చేస్తారు. ఇటుక పూజ మరియు మట్టి పూజ వంద రూపాయల టికెట్ అండి. అది మనకు రెండు ఇటుకలు ఇస్తారు. ఒక ఇటుకను మనం అక్కడే పూజ చేయించి ఇస్తాము. ఇంకో ఇటుకను మన ఇంటికి తెచ్చుకుంటాము. దాన్ని మన పూజా మందిరంలో పెట్టుకుని మన కోరిక నెరవేరేదాకా పూజ చేస్తాము. మన కోరిక నెరవేరిన తర్వాత ఆ ఇటుకని ఇంటి ద్వారం పెట్టేసి ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టాలి. ఇంకొకటి మట్టి పూజ. భూమి కొనుక్కోవాలన్నా, సైట్ కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా పొలం కొనుక్కోవాలన్నా, మనకు పొలం ఉండి మంచి రేటు అమ్ముడుపోవాలన్నా అక్కడ మూడు పిటికల మట్టిని తీసుకుని కవర్లో వేసుకోవాలి. ఆ కవర్లు వాళ్లే ఇస్తారండి. అయితే మట్టిని లేదా ఇటుక అయితే ఇటుకని పట్టుకుని గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత పూజకు వెళతామండి. ఆ తర్వాత చక్కగా మంత్రాలతో ఆ ఇటుకలను మట్టిని అభివర్ణిస్తారు, తిరిగి మనకిస్తారు. మళ్ళా దర్శనానికి వెళ్లే ముందు రెండు కొబ్బరికాయలు తీసుకెళ్తాం. ఒక కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా తీసుకుంటాం. రెండవ దాన్ని ఇంటికి తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకుని కలశంలా పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇక మన కోరిక నెరవేరేదాకా పూజ చేస్తూనే ఉండాలి. కోరిక నెరవేరిన తర్వాత కాయను కొట్టి పొంగల్లో కలిపి తీపి ప్రసాదంగా చేసి ఇంటిల్లపాది తినాలి. అప్పుడే కోరిక నెరవేరుతుంది. ఇక మట్టిని అయితే ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ కట్టుకున్న ఇంటిలో వేసి అప్పుడు ఇల్లు ప్రారంభించాలి. ఇలా చేయటం వల్ల డబ్బులకు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇల్లు పూర్తవుతుంది. ఇక్కడ స్వామివారి యొక్క ఆకృతిని చూద్దాం. సుఖాసనంలో కూర్చున్న Bhuvarahaswami విగ్రహం పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయం రెండు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైంది. ఈ ఆలయాన్ని బూడిద రాళ్లతో నిర్మించారు. గుడి దీర్ఘచతురస్రాకారంలో నిర్మించారు. బయట నుండి చూడటానికి చాలా సాదాసీదాగానే కనిపిస్తుంది. కానీ గర్భగుడి లోపల స్వామివారి విగ్రహం నయన మనోహరంగా ఉంటుంది. ఈ ఆలయంలో వరాహమూర్తి నాలుగు చేతులతో Laxmidevi సమేతంగా దర్శనమిస్తారు. ఒక కాలు నేలను తాకినట్లు, మరి ఒక కాలు కిందకి మడిచినట్లు గండకీ నదిలో లభించిన Saligrama శిలతో చెక్కబడి ఉంటుంది. స్వామివారి కొమ్ము మొహం కంటే లేత రంగులో ఉంటాయి మరియు కళ్ళు ఎర్రగా ఉంటాయి. Laxmidevi స్వామివారి ఎడం తొడం పైన కూర్చుని ఒక చేత్తో తామర పువ్వు పట్టుకుని మరొక చేయి స్వామివారి నడుం చుట్టూ ఉంటుంది. భూదేవి విగ్రహం మూడు పాయింట్ ఐదు అడుగులు ఎత్తు ఉంటుంది. వరాహస్వామి పై చేతులు శంఖం మరియు చక్రంతో దర్శనమిస్తూ ఉంటాయి. విగ్రహం యొక్క వెనుక భాగంలో సుదర్శన చక్రం చెక్కబడి ఉంటుంది. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. చూశారు కదండి Bhuvarahaswami క్షేత్ర ఫలితాలు. ఎవరైనా సరే భూమి తగాదాల్లో ఉన్నవాళ్ళు, కోర్టులో కేసులు ఉన్నవాళ్ళు, భూమి మోసాల్లో చిక్కుకున్న వాళ్ళు, సమస్యలు ఎలాంటిదైనా పరిహారం మాత్రం ఈ స్వామివారి దగ్గరే దొరుకుతుంది. ఇంకా Realestate వాళ్ళకి చాలామందికి ధర్మము న్యాయం అనేది దైవానికి నిదర్శనం. అది మాత్రం మర్చిపోకూడదు. అది ఎప్పుడు మన వైపే ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటిదాకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కుదిరితే మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.